వేదిక అలంకరించినటువంటి తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులకు, ముఖ్యంగా జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా మన ముందున్నటువంటి బలరామకృష్ణ గారికి, ఉండేశ్వరపురం గ్రామ నాయకులకి, కార్యకర్తలకి, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్నటువంటి నాయకులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మన రాష్ట్రంలో ఒక అరాచక పాలన, మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే వారు చేసినటువంటి మొట్టమొదటి పని ప్రజావేదికని ఒక భవనాన్ని కూల్చివేయడం. అట్లా మొదలైనటువంటి ఈ ప్రభుత్వం రోజు రోజుకి ఏ విధంగా వారు పరిపాలించారో అంటే ఆ అరాచకానికి పరాకాష్ట. మొన్న 2 నెలల క్రితం, 3-4 నెలల క్రితం చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టే విధంగా వారు వ్యవహరించడం అనేది, అంటే అటువంటి నాయకుడినే ఆ విధంగా చేశారంటే మన గ్రామాల్లో చూస్తున్నాం, మన ప్రాంతాల్లో, మన మండలాల్లో చూస్తున్నాం, ప్రతి వ్యవస్థని కూడా, అంటే పోలీస్ వ్యవస్థను కానీ, రెవెన్యూ వ్యవస్థ కానీ, ఇంటెలిజెన్స్ వ్యవస్థ కానీ, విజిలెన్స్ వ్యవస్థ కానీ, ప్రతిదీ కూడా నీరు కార్చేశారు. మన మండలంలో ముఖ్యంగా మనం చూసినట్లయితే ఇక్కడ పక్కనే ఇసుక ర్యాంపులు ఉంటాయి. నేను స్వయంగా ఎన్నో ప్రయత్నాలు చేశాను. ఆ ర్యాంప్కి పర్మిషన్ లేదు, ఎన్వైరన్మెంట్ క్లియరెన్స్ లేదు, కనీసం ఆ ర్యాంప్కి ఎటువంటి మార్కింగ్ కూడా చేయలేదు, అక్కడ జియో కోఆర్డినేట్స్ ఇవ్వలేదు. పైగా పక్కనున్న మన రైతు భూముల నుంచి కూడా ఇసుక తోలుకుపోతున్నారు. అవి భారీ లారీల్లో రోజుకి 1000 లారీలు చొప్పున తవ్వుకుపోతున్నారు. అక్కడ తవ్వకం చూసినట్లయితే మాన్యువల్గా చేయవలసిన తవ్వకాన్ని పెద్ద పెద్ద మెషిన్లు పెట్టి తవ్వుకుపోతున్నారు. ఇవన్నీ కూడా కొంతమంది జేబులు మాత్రమే చేరుతున్నాయి. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి సర్పంచ్లు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, వార్డు మెంబర్లు ఉన్నారు. వారికి మాత్రం ఎటువంటి అధికారం ఏ గ్రామంలో కూడా లేదు. మీరు గమనించండి, వారు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇవాళ ఒకే ఒక వ్యక్తి మొత్తం కేంద్రీకృతం చేసుకుని అధికారం అంతా ఒకే వ్యక్తి పరిపాలిస్తున్నాడు మన రాష్ట్రాన్ని. ఇటువంటి పరిపాలన ఉండకూడదని ఉన్నత ఉద్దేశంతో ఈవేళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ఇప్పుడు కొత్తగా మనకి బీజేపీ కూడా ఈ పొత్తులో కలవడం, రాజానగరం నియోజకవర్గం జనసేన పార్టీ ఇక్కడ మన ఉమ్మడి అభ్యర్థిగా జనసేన తెలుగుదేశం పార్టీ బీజేపీకి ఉమ్మడి అభ్యర్థిగా ఈవేళ మనకి బత్తుల బలరామకృష్ణ గారు రావడం, తెలుగుదేశం పార్టీ తరపు నుంచి పూర్తి స్థాయిలో మా సహకారం ఉంటుందని చెప్పేసి ప్రతి ఒక్క కార్యకర్త ముందుకు వచ్చి ఆయన మద్దతు పలకడం. అంటే ముందే మనలో అందరికీ కూడా నమ్మకం ఉంది, రాజానగరం నియోజకవర్గంలో తప్పనిసరిగా మన ఉమ్మడి అభ్యర్థి గెలుస్తున్నారు అనే నమ్మకం నాకుంది, ప్రతి కార్యకర్తకి ఉంది. ఉదాహరణకి మన ఉండీశ్వరం గ్రామం చూద్దాం, మనకి మెజారిటీ వస్తుందా లేదా? ఇక్కడ పక్కన ఏ గ్రామం ఉంది? మిర్తిపాడు ఉంది, అక్కడ మెజారిటీ. ఈ పక్కన కూనవరం ఉంది, అక్కడ మెజారిటీ. ముగ్గులు ఉంది, బొబ్బిల్లంక ఉంది, మునకల్లంక ఉంది. ఏదైనా చూసుకోండి, మన ప్రాంతం అంతా మెజారిటీ తప్పకుండా మన అభ్యర్థికి మెజారిటీ రావాల్సిందే. మన మండలం చూసుకోండి, మన నియోజకవర్గం చూసుకోండి, దాదాపు 52,000 ఇళ్ళకి మన కార్యకర్తలు వెళ్ళాం. అక్కడ ప్రజలు వాళ్ళు చెప్పినటువంటి సమస్యలు వింటే పూర్తి నమ్మకం, తప్పకుండా ఈ ప్రభుత్వం వ్యతిరేకత ఉంది, ప్రభుత్వంపై వ్యతిరేకత ఉంది, ఈ ప్రభుత్వం మార్చబోతున్నారు ప్రజలు అని పూర్తి నమ్మకం అయితే నాకుంది. రానున్న రోజుల్లో ఇంకా దాదాపు 40-50 రోజులు ఉంటాయి అంతే. ఈ 40-50 రోజులు మనం కష్టపడితే తప్పనిసరిగా మన ఆశలు, మన ఆశయాలు నెరవేరుతాయని చెప్పేసి మీ అందరికీ కూడా చెప్తున్నా, చాలా దృఢంగా చెప్పగలుగుతున్నా. అంతేకాదు, మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నారనే నమ్మకం కూడా నాకుంది. అంతేకాదు, కేంద్రంలో బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఇవన్నీ కూడా కేంద్రంలో కూడా అధికారంలోకి రాబోతున్నాయి. సో ఈరోజు ఉండీశ్వరపురంలో ముఖ్యంగా జాయిన్ అవుతున్న వారు హనుమంత్ గారు, జిల్లా నాగేశ్వరరావు గారు, వీరమల్లి అప్పన్న గారు, మఠా యేసు గారు, వడియాల నాగబాబు గారు, వీరబాబు గారు, తుమ్మల రాంబాబు గారు, పంబా ఆంజనేయులు గారు, వెంకటేశ్వరరావు గారు, తుమ్మల సత్యనారాయణ గారు, వీరందరికీ కూడా పేరు వీరితో పాటు అంటే ముఖ్య కుటుంబ సభ్యులు వీరు, వారితో పాటు వారి కుటుంబ సభ్యులంతా కూడా 40 కుటుంబాలన్నీ కూడా కలుస్తున్నాడు. చాలా శుభపరిణామంగా భావిస్తున్నాం. మీ అందరికీ కూడా నేను ఒకే హామీ ఇవ్వగలుగుతున్నాను, మీ వెంట మేము ఉంటాం. తప్పనిసరిగా మీకు ఎటువంటి సమస్య వచ్చినా మీకు జస్ట్ ఒక ఫోన్ కాల్ దూరంలో ఉన్నాం.
జై బట్టు! జై బట్టు! జై బట్టు! జై బట్టు! జై బట్టు! జై బట్టు!
మనకి ఎమ్మెల్యేగా భక్తులు బలరామకృష్ణ గారు ఉంటారు. తప్పనిసరిగా మనకి ఏ విధంగా సహకరించాలో మనం అధికారులు తరపు నుంచి కానివ్వండి, మీకు ఎటువంటి సమస్య వచ్చినా, మీకు ఏం కావాలన్నా మీరు జస్ట్ చెప్పడమే, తప్పకుండా నెరవేరుస్తామని చెప్పేసి మీ అందరికీ హామీ ఇస్తున్నాం. ఇక ఫైనల్గా చెప్పేది ఏంటంటే, మనకు సమయం ఎక్కువగా లేదు, ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ జన సైనికులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మనం కలిసి పనిచేయాలి. కలిసి ఏ విధంగా అత్యధిక మెజారిటీ మన గ్రామాల్లో తెచ్చుకోవాలో మన ప్రణాళిక ద్వారా మనం ముందుకెళ్దాం. తెలుగుదేశం, జనసేన మనం కలిసి ఉందాం. ఎవరు చేస్తారో చూద్దాం. Thank you.